కొత్త దయ్యం పాత దయ్యం. ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. పొలం పనులకు బండి లాగటానికి అతని వద్ద 2 ఎడ్లు ఉండేవి. వాటిలో ఒకటి చనిపోయింది. దానికి బదులుగా మరొక ఎద్దును కొనుక్కురావటానికి రైతు తన కొడుకును వెంటపెట్టుకుని ప్రయాణమయ్యాడు. దారిలో తినటానికి రైతు భార్య వాళ్ల కోసం 3 సజ్జ రొట్టెలు కాల్చి మూట కట్టి ఇచ్చింది.
తండ్రి కొడుకులు సంది.
సంతకు వెళ్లి వెతకగా వెతకగా ఒక ఎద్దు దొరికింది. బేరం కుదుర్చుకుని ఆ ఎద్దును కొని తిరిగి వస్తూ దారిలో ఒక దిగుడు బావి కనపడితే అక్కడ రొట్టెలు తినటానికి తండ్రి కొడుకులు మెట్లు దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నారు. రైతు కొడుకు మూట విప్పి 3 రొట్టెలుండటం చూసి, నాన్నా, నాకు ఆకలిగా లేదు, నీకు 2 నాకు 1 అన్నాడు. ఆ దిగుడు బావిలో 3 దెయ్యాలు కాపురం ఉంటున్నాయి. రైతు కొడుకు అన్న మాటకు అవి హడలిపోయి పైకి వచ్చి, బాబాబు, మమ్మల్ని తినకండి, మీరు ఏం పని చెబితే అది చేస్తాం అన్నాయి తండ్రి కొడుకులతో. రైతు అవి దెయ్యాలని తమను చూసి భయపడ్డాయని గ్రహించి, మా వెంట వచ్చి మేం చెప్పిన పనులన్నీ చేస్తే మిమ్మల్ని తినం అన్నాడు. మీరు ఏం చేయమంటే అది చేస్తాం అన్నాయి దెయ్యాలు విధేయతగా. రైతు అతని కొడుకు కొత్త ఎద్దుతో పాటు దెయ్యాలను కూడా ఇంటికి తెచ్చి వాటి చేత అడ్డమైన చాకిరీ చేయించుకోసాగారు. దెయ్యాల సంగతి అలా ఉండగా వాటిని అప్పుడప్పుడు చూడవచ్చే దెయ్యాలు బావిలో అవి లేకపోవటం గమనించి విచారించగా ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి వాటిని వెంటబెట్టుకుపోయినట్టు తెలిసింది.
ఆ పాత దెయ్యాలను వెతుక్కుంటూ.
ఒక కొత్త దెయ్యం రైతు ఇంటికి వచ్చి వాటిని ఒక పశువుల కొట్టంలో చూసి, మీరు మీ బావిని వదిలిపెట్టి ఎక్కడ ఎందుకున్నారు అని అడిగింది. మా కష్టాలేమని చెప్పం, ఇద్దరు మనుషులు మేము ఉండే బావిలో దిగి మమ్మల్ని తింటామని భయపెట్టి మా చేత చాకిరీ చేయించుకుంటున్నారు అని పాత దెయ్యాలు లబలబలాడాయి. అదెంత పని, నేను ఆ మనుషులను అమాంతం చంపేస్తాను, నన్ను ఈ మూల దాక్కోనియండి అన్నది కొత్త దెయ్యం. ఇంతలో రైతు కొడుకు పశువుల కొట్టంలోకి వచ్చారు. తండ్రి కొత్త ఎద్దును చూసి కొడుకుతో, ఒరే, ఈ కొత్తదానికి వాతం చేసింది, వాత పెట్టటానికి గరిటె కాల్చి ఉంచాను, దాన్ని పట్టుకురా అన్నాడు. దాక్కొని ఉన్న దెయ్యం హడలిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి రైతు కాళ్ల మీద పడి, బాబోయ్, నాకు వాతలు పెట్టవద్దు, నేను కూడా పాత దెయ్యాలు చేసే పనులన్నీ చేస్తాను, వాళ్లు పొలం నుంచి పత్తి మాత్రమే తెస్తున్నారు, నేను దాన్ని ఏకి పెడతాను అన్నది. ఆ మాట నేనే చెబుదామనుకుంటున్నాను, ఇక మీద నాకు పొలం నుంచి తెచ్చే ముడిపత్తి చాలదు, ఏకిన దూది కావాలి అన్నాడు రైతు. తర్వాత పాత దెయ్యాలు కొత్త దెయ్యాలను తిడుతూ, నీ ప్రయోజకత్వం అడుక్కుతిన్నట్టే ఉన్నది, మమ్మల్ని చెరవిడిపిస్తానని ప్రగల్భాలు పలికి ఉన్న చాకిరీకి పత్తి ఏకటం పని ఒకటి కొత్తగా తెచ్చిపెట్టావు అన్నాయి.
దయ్యపు శివాపురం జమీందారు గారికి శివాపురంలో పెద్ద లోగిలి ఉండేది.
చాకిరి.
అయితే ఆయన అక్కడ ఎక్కువగా ఉండేవాడు కాడు. రాచకార్యాలు జాస్తి కావటం చేత రాజధానిలోనే ఉండేవాడు. అయినా శివాపురం ఇంటి నౌకర్లు చాకర్లు ఇంటిని కనిపెట్టుకునే ఉండేవారు. తోటమాలి తోట పని చేసేవాడు, వంటవాళ్లు వంటలు చేసేవాళ్లు, ఇల్లు తుడిచేవాళ్లు ఇల్లు తుడిచేవాళ్లు, అంట్లు తోమేవాళ్లు తోమేవాళ్లు. అడిగేవాళ్లెవరూ లేరు కనుక వాళ్లకు హాయిగా కాలక్షేపమవుతూ ఉండేది. అందరూ తమ తమ పనులు ముగించుకుని అవి ఇవి కబుర్లు చెప్పుకుంటూ రాత్రిపూట కూడా తమ ఇళ్లకు పోకుండా జమీందారుగారి లోగిట్లోనే పడుకునేవారు. ఇలా సుఖంగా వెళ్ళిపోతున్న నౌకర్ల జీవితం మీద పెద్ద పిడుగు పడ్డట్టయింది. ఒకరోజు రాత్రి పొద్దుపోయి అందరూ కబుర్లు చెప్పుకుంటుండగా ఇంటి గదులలో ఎవరో నడిచిన చప్పుడు, తలుపు తెరిచిన చప్పుడు, దబాల్న మూసిన చప్పుడు అయింది. తర్వాత వంట ఇంట్లో కూడా ఏవో చప్పుళ్లు వినిపించాయి. తలుపులన్నీ మూసి ఉన్న ఇంట్లో చప్పుళ్లు వినిపిస్తే అవి దెయ్యాల చప్పుళ్లనే అనుకోవాలి. ఏ దొంగవాడో అయితే అందరూ మేలుకొని ఉండగా ఎలాంటి చప్పుడు చేయడు. ఒకళ్ళిద్దరూ ధైర్యం చేసి ఎవరది అని కేకలు పెట్టి చూశారు. కాని జవాబు లేదు. చప్పుళ్ళు ఆగనూ లేదు. ఆ రాత్రికి ఆ ఇంట్లో పడుకునేందుకు ధైర్యం లేక నౌకర్లందరూ ఒకే మాట మీద బయటకు వచ్చి ఇంటికి తాళం పెట్టి ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయారు. అయితే గంగులనే కుర్రవాడొకడు ఇంట్లో దిగబడిపోయాడు. వాడి విషయం ఎవరికీ గుర్తురాలేదు. వాడు నౌకర్లకు నౌకరు కావటం చేత అలిసిపోయి మిగిలిన వాళ్ళంతా కబుర్లు చెప్పుకునే సమయంలో మంచం ఒక దాని కింద దూరి గాఢమైన నిద్రలో పడిపోయాడు. మిగిలిన నౌకర్లంతా వెళ్ళిపోయిన కొద్దిసేపటికే వంట ఇంట్లో ఏదో పళ్ళెం దబాల్ని కింద పడి పెద్ద చప్పుడు అయ్యేసరికి గంగులకు నిద్రాభంగమైంది. వంట ఇంట్లో ఎవరో పనిచేస్తున్నట్టు వాడు గ్రహించి ఆశ్చర్యపడ్డాడు. అర్ధరాత్రి వేళ ఎందుకు పనిచేస్తారు? ఒకవేళ తెల్లారిందేమోనని వాడు మంచం కింద నుంచి పైకి వచ్చి చూస్తే మిగిలిన నౌకర్ల జాడ కనపడలేదు. అందరూ వంట ఇంట్లో చేరారనుకుని గంగులు వంట ఇంటికేసి వెళ్ళి తెరిచి ఉన్న తలుపులో నుంచి తొంగిచూసి మరుక్షణం కొయ్యబారిపోయాడు. వంట ఇంట్లో వాడికొక పెద్ద కొండముచ్చులాంటి ఆకారం పనిచేస్తూ కనిపించింది. దాన్ని చూస్తున్న కొద్దీ వాడి భయం ఆశ్చర్యంగా మారింది. ఏమంటే ఆ కొండముచ్చు వంట ఇంట్లో అంట్ల గిన్నెలు ఒక్కొక్కటే తోమి తూము దగ్గర కడిగి తెచ్చి అలమారులో చక్కగా బోర్లిస్తున్నది. గంగులు అలాగే చూస్తూ ఉండిపోయాడు. కొండముచ్చు అంట్లు తోమటం పూర్తి చేశాక నీళ్లు పోసి వంట ఇల్లంతా కడిగింది. ఎక్కడ పడితే అక్కడ నిర్లక్ష్యంగా పారేసి ఉన్న పాత్ర సామాగ్రిని చక్కగా సర్దింది. చీపురు కట్ట, తుండుగుడ్డ తీసుకుని ఒక్కొక్క గదే ఊడుస్తూ కుర్చీలు బల్లలు తుడుస్తూ బయలుదేరింది. గంగులు దాని కంటపడకుండా ఒక మూల నక్కి అది ఇంటి పని ఎంతో శ్రద్ధగా చేస్తుండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక గంట లోపల ఆ కొండముచ్చు ఇంటి పనులన్నీ ముగించి మూసి ఉన్న ముఖద్వారం గుండా బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత అంతా నిశ్శబ్దమైపోయింది.
ఆ కొండముచ్చు దెయ్యమేనని గంగులు గ్రహించాడు. కాని వాడికి భయం కలగలేదు. పైపెచ్చు అది ఇంటి పని అంతా అంత త్వరగానూ శుభ్రంగానూ చేసినందుకు ఎంతో ముచ్చట వేసింది. వాడు నిశ్చింతగా ఒక పరుపు మీద పడుకొని తెల్లవారేదాకా హాయిగా నిద్రపోయాడు. తెల్లవారినాక నౌకర్లు వచ్చి గంగులును లేవకొట్టి, ఒరీ, నువ్వు తెల్లవార్లు ఇక్కడే ఉన్నావా? నీకు దెయ్యాల అల్లరి వినిపించలేదు? ఇంకా నయం అవి నిన్ను పీక్కుతిన్నాయి కావు అన్నారు. దెయ్యాన్ని మీరు కూడా చూశారేమిటి అని గంగులు వాళ్లను అడిగాడు. మేం చూడలేదు, నువ్వు చూశావా అని వాళ్ళు గంగులును ఎదురడిగారు. చూడడమేమిటి, అది ఒక గంటసేపు చేసే చాకిరీ అంతా తనిఖీ చేశాను అన్నాడు గంగులు గర్వంగా. దయ్యం చాకిరీ చేసిందా అని నౌకర్లు ఆశ్చర్యంగా అడిగారు. ఇంటి పని అంతా చేసింది, అంట్లు తోమింది, గిన్నెలు పేర్చింది, వంటిల్లంతా శుభ్రంగా కడిగింది, ఇల్లంతా ఊడ్చింది, సామానులన్నీ శుభ్రంగా తుడిచింది. మీరు చేయాలన్న పని లేదు అని గంగులు వాళ్లతో చెప్పాడు. అయితే గంగులు, ఆ దెయ్యం చూడటానికి ఎలా ఉందిరా అని నౌకర్లు అడిగారు. ఇంత పెద్ద కొండముచ్చు అన్నాడు గంగులు. ఆ మాట వినగానే అందరూ భయపడ్డారు. వాళ్ళు ఇల్లంతా పరీక్ష చేసి దెయ్యం చాకిరీ చేసి వెళ్ళిన మాట నిజమేనని తెలుసుకున్నారు. వాళ్లకిక వంట చేసుకోవటమూ తినటమూ తప్ప వేరే పనే లేదు. కాని రాత్రిపూట అక్కడ పడుకోటానికి మటుకు వాళ్లకు ధైర్యం లేదు. వాళ్ళు పొద్దుటి వంట పాత్రలను అలాగే ఉంచి రాత్రి వంటకు వేరే పాత్రలను ఉపయోగించారు. ఎంగిలి పళ్ళాలు కూడా ఎత్తలేదు. రాత్రి భోజనాలు కాగానే అందరూ వెళ్ళిపోతుంటే గంగులకు ఒంటరిగా ఇంట్లో ఉండిపోవటానికి భయం వేసింది. దయ్యాలతో చెలగాటం మంచిది కాదు ఆ మాట అనుకుని ఆ రాత్రి గంగులు కూడా వాళ్లతో పాటు వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున నౌకర్లు తిరిగి వచ్చేసరికి ఎంగిళ్లు వంటపాత్రలు చక్కగా తోమి అమర్చి ఉన్నాయి. ఇల్లంతా చక్కగా ఊడ్చి సర్ది ఉన్నది. నౌకర్ల ఆనందానికి మితిలేదు. వాళ్లు కొండముచ్చు దెయ్యాన్ని మహా మెచ్చుకున్నారు. వాళ్ళు తమ మాసిన బట్టలను ఒక మూల పోగువేస్తే మర్నాటికి అవి ఉతికి ఆరేసి ఉన్నాయి. ఎంత మంచి దయ్యం, ఎంత పనితనం కలది అనుకున్నారు జమీందారు నౌకర్లందరూ. ఈ విధంగా చాలా రోజులు గడిచినాక గంగులుకు ఆ దెయ్యాన్ని మళ్లీ చూడాలనిపించింది. వీలుంటే దాని ఎదుట పడి పలకరించటానికి కూడా వాడికి ధైర్యం వచ్చింది. అది నిజంగా ఎంతో మంచి దెయ్యం అయి ఉండాలి. చెడ్డదైతే ఈ పాటికి ఇంట్లో ఉండే సామానంతా ధ్వంసం చేసి ఇల్లంతా ఒక కొలిక్కి తెచ్చి ఉండును. ఇలా అనుకుని గంగులు ఒకనాటి రాత్రి మిగిలిన నౌకర్లకు తెలియకుండా అందరూ వెళ్ళిపోయే సమయానికి తాను ఏమూలో నక్కి లోపలే ఉండిపోయాడు. ఒక రాత్రివేళ కొండముచ్చు రానే వచ్చింది. దడదడ గుండెలు కొట్టుకుంటూ, నువ్వెవరు? ఎందుకు ప్రతి రాత్రి వచ్చి ఇంటి చాకిరీ చేసిపోతున్నావు అని దెయ్యాన్ని అడిగాడు గంగులు. కొండముచ్చు నిట్టూర్చి, ఏం చెప్పేది నాయనా, నాకిది యమధర్మరాజు విధించిన శిక్ష. ఈ జమీందారు గారి బాబుగారి హయాంలో నేనీ ఇంటి నౌకరుగా ఉండేవాణ్ణి. మహా సోమరిపోతును. ఏనాడు ఇటు పొల తీసి అటు పెట్టి ఎరుగను. పెదబాబుగారి సొమ్ము తిన్నందుకు నేను ప్రతిఫలంగా చిన్న మొత్తు పని కూడా చేయలేదు. నేను కాలం తీరి యమధర్మరాజు ఎదుటికి పోయాక ఆ దేవుడు నేను చేసిన తప్పు చెప్పి నాకీ శిక్ష విధించాడు. ఈ కొండముచ్చు రూపంలో వెళ్ళి ఇంటి చాకిరీ అంతా చేస్తుండమన్నాడు. చాకిరీకేం చేస్తాను కాని ఈ చలికాలంలో ఆరుబయట నేనెంత బాధపడిపోతున్నానో ఆ భగవంతుడికే తెలియాలి. చలికి బిగుసుకుపోవటమే అసలు శిక్ష అనిపిస్తుంది అన్నది. గంగులుకు దెయ్యాన్ని చూసి చాలా జాలివేసింది. అయ్యో పాపం, నేను మిగిలిన నౌకర్లతో మాట్లాడి నీకు మంచి చొక్కా, షరాయి ఏర్పాటు చేయిస్తానుండు. అవి తొడుక్కొని గొంగళి ఒకటి కప్పుకున్నావంటే నీకు చలే ఉండదు అన్నాడు వాడు. ఆ పని చేస్తివా నా కష్టాలు తీరిపోతాయి అన్నది దెయ్యం. మర్నాడు గంగులు మిగిలిన నౌకర్లతో, నిన్న రాత్రి నేను దెయ్యంతో మాట్లాడాను. పాపం అది చలికి చాలా బాధపడుతున్నదట. దానివల్ల మనం చాలా లాభపొందుతున్నాం కదా. దానికొక ఉన్ని చొక్కా, ఒక ఉన్ని షరాయి ఇస్తే బావుంటుంది, ఒక గొంగళి కూడా అంటూ దెయ్యానికి యమధర్మరాజు విధించిన శిక్ష గురించి వివరంగా చెప్పాడు. నౌకర్లందరూ కూడబలుక్కొని దెయ్యం కోసం వెచ్చని దుస్తులు, గొంగళి ఏర్పాటు చేసి వాటిని దెయ్యానికి అందించే పని గంగులికే అప్పగించారు. ఆ రాత్రి కూడా గంగులు అక్కడే ఉండిపోయి దెయ్యం రాగానే దానికి ఉన్ని దుస్తులు, గొంగళి చూపాడు. దెయ్యం వాటిని చూసి ఎంతో సంతోషించి గంగులు సహాయంతో షరాయి తొడుక్కొని చొక్కా వేసుకుని గొంగళి కప్పుకుని వస్తాను అని చెప్పి బయలుదేరింది. అదేమిటి వెళ్ళిపోతున్నావు? అంట్లు ఎంగిళ్ళు అలాగే పడి ఉన్నాయి అన్నాడు గంగులు. నా శిక్ష పూర్తి అయింది. నేను చేసిన పనికి ప్రతిఫలం ముట్టగానే నా పాపం తీరిపోతుందని యమధర్మరాజు చెప్పాడు. నేను ఇక ఈ ఇంట చాకిరీ చెయ్యక్కర్లేదు, అందుచేత నేను పోతున్నాను అంటూ దెయ్యం వెళ్ళిపోయింది. మర్నాటి నుంచి ఆ ఇంటి నౌకర్లు తమ పనులు తామే చేసుకోవలసి వచ్చింది. అయినా వాళ్ళు విచారించలేదు. జమీందారు గారి సొమ్ము తిన్నందుకు పని చెయ్యకపోతే తమను కూడా యమధర్మరాజు ఇలాగే శిక్షిస్తాడేమోనని వాళ్ళు భయపడ్డారు. ముందు జాగ్రత్త. కామేశం తనకు ముందు జాగ్రత్త ఎక్కువని గొప్పలు చెబుతుంటాడు. పొరుగింటి రామేశానికి ఆ విషయమై ప్రతిరోజూ సలహా ఇస్తే ఆయన బుద్ధిగా విని సరే అంటుంటాడు. ఇలా ఉండగా ఒకసారి ఒక సాధువు గ్రామాధికారిని కలుసుకుని, ఊరికి గ్రహదోషం రానున్నది. ఆ కారణంగా పంటలకు చీడపట్టి నాశనమయ్యే ప్రమాదమున్నది. ఇంట్లో గ్రహశాంతి జరిపి పూజలు చేసిన వారికి దోషం తొలగిపోయి ప్రమాదం తప్పుతుంది. రేపు వచ్చి పూజా విధానం చెబుతాను. ఆసక్తి ఉన్న వారందరూ ఉదయమే స్నానం చేసి శుచిగా రచ్చబండ వద్దకు వచ్చి నన్ను చూడండి అని చెప్పి వెళ్ళాడు. గ్రామాధికారి సరేనని ఆ మేరకు ఊళ్ళో చాటింపు వేయించాడు. ఆ చాటింపు విన్న రామేశం అంతా మూఢనమ్మకమంటే కామేశం ఒప్పుకోకుండా, ఈ ప్రపంచంలో మనకి తెలియనివి చాలా ఉన్నాయి. సాధువు మన మంచి కోరే చెప్పాడు. అదీకాక పూజ చేస్తే మనకు వచ్చిన నష్టం లేదు. నా మాట విని నువ్వు రేపు రచ్చబండ వద్దకు రా అని హితవు చెప్పాడు. రామేశం సరేనని మరునాడు ఉదయమే స్నానం చేసి పూజామందిరంలో దేవునికి దండం పెట్టుకుని బయటకు వచ్చి కామేశాన్ని పిలిచాడు.
అప్పటికింకా నిద్రలేవని కామేశం పిలుపు వింటూనే కంగారుగా లేచి త్వరగా పళ్ళు తోముకుని ఆదరా బాదరా బట్టలు మార్చుకుని బయలుదేరాడు. ఇద్దరూ రచ్చబండ వద్దకు చేరేసరికి అప్పటికే అక్కడ చాలామంది ఉన్నారు. సాధువు ఇంకా రాలేదు. అప్పుడు గ్రహదోషం వల్ల పంటకు చీడపడుతుందనటం మూఢనమ్మకం అన్నాడొక పెద్ద మనిషి. అందుకు రామేశం నవ్వి, ఇప్పుడీ చర్చ వృధా. సందేహాలుంటే సాధువును అడగవచ్చు. మహాత్ముల మాటలు విలువైనవి. ఒకసారి మా ఇంటికి వచ్చిన సాధువు మనిషికి ముందు జాగ్రత్త అవసరం. అందుకే రేపటి పని నేడు, నేటి పని ఇప్పుడే చేయాలి అన్నాడు. అది చాలా గొప్ప సందేశం. ఏమంటావు కామేశం అంటూ అతనికేసి చూశాడు. ఎప్పుడూ ఆయన్నేదో చిన్నబుచ్చాలనుకునే కామేశం వెంటనే, సాధువు చెప్పింది నీకోసమే, నాకైతే ఆ విషయం ఎప్పుడో తెలుసు, అందుకే ఇప్పటికే వృద్ధిలోకి వచ్చేశాను అన్నాడు కామేశం. నువ్వన్నది నిజమే. మన ఊరికి నిన్న విత్తనాలమ్మేవాడు వస్తే ఇవాళ కొనవచ్చులే అనుకున్నాను. కాని అన్నీ అమ్ముడుపోయి వాడు నిన్ననే వెళ్ళిపోయాడట. ముందు జాగ్రత్త విషయంలో సాధువు సందేశం విన్నానే తప్ప ఆచరణలో పెట్టలేదు. అందుకు శిక్షగా విత్తనాల కోసం రేపు పొరుగురు సంతకు వెళ్లాల్సిందే, తప్పదు మరి అన్నాడు రామేశం నవ్వుతూ. ఈ మాటలకు అక్కడున్న సూరయ్య అనే రైతు ఆశ్చర్యపడి, అరే, నువ్వింకా విత్తనాలు కొనలేదా? నిన్న కామేశం 4 కుంచాల విత్తనాలు కొన్నాడు. తనకు కావలసిన 2 కుంచాలే కదా, మిగతా 2 నీకోసం కొన్నాడనుకున్నాను. మీరిద్దరూ ఇరుగు పొరుగు కదా అన్నాడు. రామేశానికి దక్కనివ్వకూడదనే తాను అదనపు విత్తనాలు కొంటే అది సూరయ్య ఎలా బయట పెడతాడని ఊహించని కామేశం గతుక్కుమని ఆ విషయం కప్పిపుచ్చటానికి, మాకు మాకు గొడవ పెట్టాలని కాకపోతే నాకు ముందు జాగ్రత్త ఎక్కువని తెలుసు కదా, ఆ 2 కుంచాల విత్తనాలు వచ్చే ఏటి కోసం అన్నాడు. రామేశం ఆప్యాయంగా కామేశం భుజం తట్టి, మన మధ్య గొడవలెందుకొస్తాయి? నీ సంగతి నాకు తెలుసు కదా, అందుకే నువ్వు అదనంగా విత్తనాలు కొన్నావని తెలిసినా నాకిమ్మని నిన్నడగలేదు అన్నాడు. అందుకు కాస్త ఇబ్బంది పడ్డ కామేశం ఏమనాలా అని ఆలోచిస్తుండగా అక్కడికి సాధువు వచ్చాడు. ఆయన సమావేశమైన గ్రామస్తులను చూసి, గ్రహాల స్థితిగతుల వల్లే ఈ భూమి మీద విశేషాలన్నీ జరుగుతున్నాయి. నా మాటను మూఢనమ్మకమని కొట్టిపారేయకుండా ఇంతమంది రావటం నాకెంతో సంతోషంగా ఉంది. నేనిప్పుడు మీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున మంత్రించిన ధాన్యం గింజలిస్తాను. వాటిని గుప్పిట్లో ఉంచుకొని ఇంట్లో దేవుడి విగ్రహం ముందు 108 సార్లు పంచాక్షరి మంత్రాన్ని జపించిన వారికి గ్రహదోషం తొలగిపోతుంది. మీరందరూ స్నానం చేసి శుచిగా వచ్చారు కదా, స్నానం చెయ్యని వారికి గింజనిస్తే బెడిసి కొడుతుంది అన్నాడు. వెంటనే అక్కడున్న వారిలో కామేశంతో సహా 10 మంది స్నానం చేయలేదని భయపడి వెనక్కు తగ్గారు. సాధువు వాళ్లను చూసి, కలవరపడకండి, గ్రామాధికారికి కొన్ని అదనపు గింజలిస్తాను. ఆయన పూజ అయ్యాక మీరు వాటిని ఆయన నుంచి తీసుకుని సత్ఫలితం పొందవచ్చు.
అవి అక్కడున్న తక్కిన వారందరికీ తలొక గింజ ఇచ్చి కొన్ని గింజలు గ్రామాధికారికి అదనంగా ఇచ్చి వెళ్ళాడు. అప్పుడు సూరయ్య కామేశం కేసి హేళనగా చూస్తూ, నీ ముందు జాగ్రత్త ఏమైంది? సమయానికి స్నానం చేసి వచ్చి ఉంటే నేరుగా సాధువు నుంచే ధాన్యం గింజ తీసుకునేవాడివి కదా అన్నాడు. రామేశం వెంటనే, అయ్యో, సాధువు నుంచి ధాన్యం గింజ తీసుకొని వాళ్లలో మా కామేశం కూడా ఉన్నాడని నాకు తెలియదు. స్నానం నియమం మిగతా వాళ్లకు వర్తిస్తుందేమో కాని ఆయనకు వర్తించదని సాధువుకు చెప్పి ఆయన చేత గింజ ఇప్పించేవాణ్ణి. ఎందుకంటే మా కామేశానికి ముందు జాగ్రత్త ఎక్కువ కదా, నేటి స్నానం నిన్ననే చేసేశాడు అన్నాడు. ఆ మాట విన్న వారందరూ గొల్లుమని నవ్వారు. రామేశం చేతిలో మరోసారి భంగపడ్డ కామేశం ఆ తర్వాత ఎన్నడూ ఎవరి వద్ద ముందు జాగ్రత్త గురించి మాట్లాడలేదు.